చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ ఏడు నెలల్లో ఆంధ్రప్రదేశ్లో మెరుగైన వ్యవస్థను వ్యవస్థ కానీ, లేదా ఏ ఒక్క ప్రజల అకౌంట్లో ఒక పావలా క్రెడిట్ అవ్వడం కానీ, పావలా క్రెడిట్ అవ్వడం కానీ, ఏ సంక్షేమ పథకం అమలు చేయడం కానీ, వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రజలకు ఎక్కడైనా కాసింత ఉపశమనం కలిగే నిర్ణయాలు కానీ ఏదైనా జరిగాయా? జరిగింది ఇదని చెప్పండి. పైపెచ్చు విచ్చలవిడి అప్పులు, పన్నులు, ఈసారి వరద సెస్ కానీ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. విపరీతమైన కరెంటు ఛార్జీలు, అయ్యో అసలు జనాలకు దూల తీరిపోతుంది. ఎన్నికలకు ముందు సంపద సృష్టించి సంపద సృష్టించి పంచుతామన్నారు. ఇప్పటికి ఎనిమిది నెలలు ఏడు నెలలు గడిచిపోయి ఏం సృష్టించారు? పోనీ రెగ్యులర్గా రావాల్సిన ఆదాయం ఏమన్నా వచ్చిందా అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన ఆదాయాలతో పోలిస్తే అన్ని ఆదాయాలు ఇప్పుడు తిరోగమనమే. అది నేను మీరు జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక చెప్పట్లే, చంద్రబాబు నాయుడు గారి రాజగురు పత్రికగా, తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రికగా ఏదైతే ఉందో ఆ రాజగురు పత్రికలోనే రాసినటువంటి కథనం. సర్కారుకు రాబడి ఏది, మరి ఏమన్నా సంక్షేమ పథకాలు కనుక ఇవ్వలేము అని ముందే చేతులు ఎత్తేయడంలో భాగంగా కొన్నిసార్లు ఏమైనా నిష్ఠూర నిజాలు రాయాల్సి వస్తుందేమో వీళ్ళు తెలియదు. కానీ సర్కారుకు రాబడి ఏది అని డైరెక్ట్ హెడ్డింగ్ పెట్టి ఈ ఏడాది అంచనాలు రెండు లక్షల కోట్ల పైనే, తొలి ఎనిమిది నెలల్లో వచ్చింది లక్ష కోట్లే. ఏడు నెలలు చంద్రబాబు గారేగా, అంతకొక నెల ఎన్నికలప్పుడు, అంటే జగన్కి సంబంధం లేదుగా. తొలి ఎనిమిది నెలల్లో వచ్చింది లక్ష కోట్లు. రిజిస్ట్రేషన్లు, అమ్మకపు పన్నులో తక్కువ ఆదాయం, కేంద్రం గ్రాంట్లు అంతంత మాత్రమే. నీట్గా రాసుకుంటూ వచ్చారు. గత ఏడాది నవంబర్ నెలాఖరు వరకు అట, గత ఏడాది జగన్ సీఎంగా ఉన్నప్పుడు గత ఏడాది నవంబర్ నెలాఖరు వరకు రిజిస్ట్రేషన్ల ఆదాయం ఆరు వేల మూడు వందల ఆరు కోట్లుంటే ఈ ఏడాది అది ఐదు వేల నాలుగు వందల కోట్లేనంట. రిజిస్ట్రేషన్ల మీద ఆదాయం కూడా వెయ్యి కోట్లు దక్కిందట. ఇల్లే రాశారు. అమ్మకపు పన్ను విషయంలోనూ అంతే. కిందటి ఏడాది నవంబర్ నెలాఖరుకు పన్నెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు వస్తే ఈ ఏడాది అది పదకొండు వేల మూడు వందల మూడు కోట్లకే. ఇది మళ్ళీ వెయ్యి కోట్ల కంటే తక్కువ. ఇతర పన్నులు సుంకాల రూపంలో గత ఏడాది ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు కోట్లు వస్తే ఇప్పుడు అది మూడు వేల నాలుగు వందల కోట్లేనట. అన్ని తిరోగమనమే. మామూలుగా రావాల్సిన ఆదాయం కూడా రావట్లేదట. పైగా వీళ్లకు కేంద్ర పన్నుల వాటాల రూపంలో రావాల్సింది ఏదైతే ఉంటుందో వీళ్ళకి అది చంద్రబాబు పీరియడ్ కొంచెం ఎక్కువ వస్తుందట. అయినా కూడా ఓవరాల్గా ఆర్థిక ఆదాయం తిరోగమనమే అని రాసుకుంటూ వచ్చారు.
అర్థమైందా? ఇంకా ఏమంట, రెవెన్యూ రాబడికి సంబంధించి ఇవన్నీ ప్రాథమిక లెక్కలేనట వీళ్ళు రాసుకుంటూ వచ్చినవి. అంటే ఏంది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ ఏడాది మొత్తానికి రెండు లక్షల ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రెవెన్యూ రావాలి అని చెప్పి అంచనా వేస్తే ఇప్పటికి లక్ష కోట్లే వచ్చింది. ఇక నాలుగు నెలల్లో సాధించేది ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అని. ఈ ఏడాది సొంత పన్నుల ద్వారా లక్ష అరవై వేల కోట్లు వస్తుందని చెప్పి ఆ ఆదాయాన్ని ఆశిస్తే కేవలం ఎనభై ఏడు వేల కోట్లు మాత్రమే వచ్చిందట. రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఆదాయం పూర్తిగా తగ్గిపోయిందట. అమ్మక పన్ను ద్వారా వచ్చే తగ్గిపోయిందట. ఎక్సైజ్ డ్యూటీ ద్వారా వచ్చే తగ్గిపోయిందట. అన్నీ తగ్గిపోయినాయట, అన్నీ తగ్గిపోయినాయట. అండ్ ఈ రెవెన్యూ రాబడి ఇప్పుడు ఏదైతే వీళ్ళు రాసుకుంటూ వచ్చారో ఇవన్నీ ప్రాథమిక లెక్కలే, తుది లెక్కలు ఖరారు అయ్యేసరికి అవి మరింత తగ్గిపోతాయట, తగ్గిపోయిందట, తగ్గిపోతాయట. జగన్మోహన్ రెడ్డి గారి హయాం, ఆయన పేరు రాయరు, రాయకుండా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మొత్తం రెవెన్యూ రాబడి లక్ష తొంభై ఒక్క వేల కోట్లు వస్తుందని చెప్పి వాళ్ళు అంచనా వేస్తే లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు వచ్చిందట. వీళ్ళు రెండు లక్షల కోట్లు వస్తుందని అంచనా వేసుకున్నారట, ఇప్పటికి వచ్చింది లక్ష కోట్లేనట. ఇంకా నా నెలలు ఏమొస్తుంది? జగన్ హయాంలో లక్ష తొంభై ఒక్క వేలు అంటే లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు వచ్చేసిందట. దాదాపు దగ్గర అంచనాలు కరెక్ట్ అయ్యాయి. మరి ఆదాయానికి రాబడికి మరి సర్కారుకి రాబడేది అంటున్నారు. ఏం మరి అవును, మీ ముఖ్యమంత్రిని అడగాలి. మీ ముఖ్యమంత్రిని అంటే వీళ్ళ సొంత పార్టీ సొంత ముఖ్యమంత్రిగా ఆయన ఫీల్ అవుతుంటారు కదా వీళ్ళు వీళ్ళు వాళ్ళని అడగాలి. చెప్పిన మాటలేంది, మీరు ఏం చేస్తారు, ఈ కథ ఏంది, అన్నీ తగ్గిపోయినాయి, మరి మనకు పెద్ద పెద్ద పేర్లు ఎందుకు, మన పెద్ద పెద్ద గొప్ప గొప్ప విజన్ ఎందుకు అని చెప్పి రాసుకుంటూ రావాలి వీళ్ళు. మరి ఏమి ఇంత దారుణం మరి ఆదాయాలు, అప్పులంటే కుప్పలు కుప్పలు చేశారు. ఇంత దారుణంగా రాష్ట్ర ఆదాయం ఉంది కాబట్టి అప్పులు విపరీతంగా చేస్తున్నారు.